బాగున్నారు అత్తయ్య?
నేను మంచిగానే ఉన్నా. అరే పిల్లగాడేంది మొత్తం గిలగిల అయిండు.
ఏమైంది? మంచిగా ఉంటే
ఆ ఓ చేతంత సన్నగైంది, బుగ్గలన్నీ లోపలికి పోయినాయి. నేను మంచిగా మూడు పూటలు కడుపు నిండా పెట్టుకునేదాన్ని.
మళ్ళీ మొదలు పెట్టింది.
పండగ పండగ అని పోతావు, నువ్వేమో పందిలాగా తింటావు, పుల్లగాన్నేమో మొత్తం సన్న వడగొట్టి తీసుకొస్తావు.
ఏమైంది ఇంత మంచిగా ఉంటే ఇంక కొద్దిగా పెరిగిండు.
రెండు మూడు కిలోలు తగ్గినట్టున్నాడు.
ఆపండి, నాకు తెలుసు మీరు ఇట్లా అంటారని. ఒక్క నిమిషం ఉండండి,
ఏం చేస్తుంది ఇది?
నాకు తెలుసు మీరు ఇదే అంటారని నాకు తెలుసు. ఇది ఎక్కున్నానా చూడండి, బాగా చూడండి, పదమూడు కిలోలు.
పదమూడు కిలోలు ఉన్నాడు.
వెళ్ళేటప్పుడు ఎంత ఉన్నాడో తెలుసా?
ఎంతున్నాడు నాకెట్లా తెలుస్తుంది?
దీనికన్నా రెండు కిలోలు తక్కువ ఉన్నారు. మీరు నమ్మరని వీడియో కూడా తీసా చూడండి. ఎక్కు నానా, మళ్ళీ వచ్చాక మీ నాయనమ్మ పది కిలోలు తగ్గేవంటది. మనం ప్రూఫ్ పెట్టుకోవాలి మన దగ్గర. చూస్తున్నా. సరే నాన్న దిగు. పది చిల్లర. ప్రతిసారి ఇదొక సోద అయిపోయింది నా నాన్న అనిపిస్తుంది మీకు మా పుట్టింటోళ్ళ మీద పడేయడమే ఎప్పుడు చూసినా.
అయ్యో ఆ డ్రెస్ చూసి అట్లా అనిపించిందే అంత సన్నగా. అయ్యో ఎందుకే అట్లా అంటావు?
అవి నానా ఏ పెద్ద ఆమెకే ఉన్నాయి అనుకుంది తెలివితేటలు. నాకు లేవా ఏంటి? వెయిట్ ఎలా ఎక్కువ చేసి చూపించాలో ఆ మాత్రం తెలియదు అనుకుంటుంది. నాలుగు రాళ్ళు వేస్తే సరిపోయే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.